హాయ్ ప్రెండ్స్, కొద్దిగా sunundalu చేస్తున్నానండి. బెల్లం కూడా మిక్సీలో పట్టుకోవాలా. ఇది కూడా మంచి ఆర్గానిక్ బెల్లం. కొంచెం కొంచెం నెయ్యి వేస్తాను. ఇట్లా చిన్న ఉండలు కట్టుకోవాలా, sunundalu. అరే భాష అయితే కాడమా కిట్టికు రే కిట్టాక जो बहुत है, चलो इसको पड़ता। అరే నెయ్యి మట్టుకు మంచి నెయ్యి అండి, మా పాలబ్బాయి తెచ్చిచ్చాడు. ఎట్లుంటుంది అనుకున్నా కానీ భలేగుంది, పూస పూసగా బాగా స్మెల్ కూడా బాగా వస్తుంది ప్రెండ్స్. ఎప్పుడైనా సున్నుండలకి మినపగుళ్ళు తెచ్చుకోబాకండి, కాకపోతే తెచ్చుకోబాకండి. ఈ పొట్టుపప్పే బలం కూడా బాగుంటుంది కూడా. మినపగుళ్ళు అయితే తింటుంటే జిగేడుగా ఉంటుంది. నేనైతే చిన్న ఉండలే చేస్తున్నా ప్రెండ్స్. మొత్తం ఒకసారి చేసి పెట్టుకోకుండా ఒక 10 చేసుకున్నాం అనుకో, అయిపోతే మళ్ళీ నెయ్యి వేసి మళ్ళీ ఉండలు కట్టొచ్చు ప్రెండ్స్. ఒకసారి చేసామనుకో తినటం లేట్ అయితే ముక్కు వాసన కొట్టి టేస్ట్ అనిపించదు. భాష అదే అరే गंडू खाता कहते तो बाद डाल दिन भाई। అయ్యి చల్. సరే ప్రెండ్, ఇంకా ఇలాగా నేనైతే ముప్పావు కేజీ మినపగుళ్ళకి ఒక అర కేజీ ఆర్గానిక్ బెల్లం వేసా. ఇంకా నెయ్యి అయితే ఒక అర కేజీ వెన్నపూస తీసుకొని కాగబెట్టా. చలో. గండు వాట్ గండు చి మాటు. ఇంకా ఇంతే ప్రెండ్స్. నేనైతే ఒక ఆరు ఉండలు కట్టేసా. ఇంకా అయిపోతే మళ్ళీ తర్వాత చేసుకోవచ్చు. మొత్తం ఒకసారి నీళ్ళు లేకుండా కావాల్సినప్పుడు పిండి రెడీ చేసుకుని పెట్టుకొని ఉండలు చేసుకొని ఇంకా తింటారు. సరే ప్రెండ్స్, మినపగుళ్ళు అంటే మీకు ఎంతమందికి ఇష్టమో, మినపగుళ్ళు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. బాయ్. మరి ఇంకో వీడియోలో కలుద్దాం. మీ బాజీ.